Welcome to my channel Maha Storybook. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఏది జరిగినా మన మంచికే అనే కథను విందాము. ఒక ఊరిలో నలుగురు స్నేహితులు ఉన్నారు. అనుకోకుండా అందులో ఒకరి చేతికి గాయమయ్యి రక్తం కారుతుంది. అక్కడ ఉన్న తన స్నేహితులిద్దరూ అతని దగ్గరకు వచ్చి అయ్యో అని సానుభూతిని చూపించారు. వారిలోని ఒక స్నేహితుడు మాత్రం ఏం జరిగినా నీ మంచికే అని అన్నాడు. దాంతో గాయం అయిన వాడికి కోపం వచ్చి, నాకు వేలు తెగి గాయం అయితే నీవు నా మంచికే అంటావా అని బాధపడ్డాడు. దాంతో వాళ్ళు ఒక రోజంతా మాట్లాడుకోలేదు. అయితే మరుసటి రోజు ఒక జాతరకు వెళ్దామని అంతకు ముందే అనుకున్నారు వాళ్ళు. అనుకున్న ప్రకారం జాతరకు బయలుదేరారు. వెళ్ళే దారి మధ్యలో అడవిని దాటాలి. వెళ్ళే దారి మధ్యలో కొంతమంది కొండజాతి వాళ్ళు వచ్చి ఈ నలుగురిని లాక్కుని తీసుకుపోతున్నారు. ఏంటి, మమ్మల్ని ఎందుకు ఎక్కడికి తీసుకుపోతున్నారు అని అడిగారు. ఈరోజు మిమ్మల్ని స్వామికి మొక్కు చెల్లించుకుంటాము, మీ మెడకాయలు తెగి పడాల్సిందే అని వాళ్ళు చాలా సంతోషంగా చిందులు వేసుకుంటూ వీళ్ళని తీసుకుపోతున్నారు. అయితే వాళ్ళలో ముగ్గురు బ్రాహ్మణుల్ని వాళ్ళు గుర్తించి, బ్రాహ్మణ హత్య మహాపాపం, అందుకని వీళ్ళు ముగ్గురు బలికి వద్దు, కానీ ఇంకొకడు ఉన్నాడు కదా, వాణ్ణి బలికి సిద్ధం చేయండి అని చెప్పారు. బలి ఇవ్వడానికి ఈ నాలుగో వాణ్ణి పడుకోబెట్టారు. మిగిలిన ముగ్గురు ఎంతో విలపిస్తూ ఏడుస్తున్నారు. కళ్ళ ముందే తన స్నేహితుడు బలైపోతున్నాడని కన్నీరు కారుస్తున్నారు. అయితే ఆ ముగ్గురులో ఒకడు మాత్రం ఇలా అన్నాడు, బలి ఇచ్చేవారికి ఎలాంటి అవయవ లోపం ఉండకూడదు అని అన్నాడు. వెంటనే ఆ అడవి జాతి వాళ్ళు ఒక్కసారిగా ఆ బలి ఇచ్చేవాడిని పరిశీలన చేశారు. అప్పుడు తన వేలుకు కట్టు చూసి అది విప్పి చూశారు. ఆ వేలుకి గాయం చూశారు. వెంటనే ఇతను బలికి పనికిరాడు అని ఆ నలుగురిని వదిలేశారు. అప్పుడు తన స్నేహితుడు అన్న మాటలు గుర్తు తెచ్చుకుని, ఏం జరిగినా నీ మంచికే అన్న మాటలు గుర్తు తెచ్చుకుని తన స్నేహితుని ప్రేమతో హత్తుకున్నాడు. అక్కడి నుంచి ఆ నలుగురు జాతరకు వెళ్ళి ఎంతో ఆనందంగా ఇంటికి వెళ్ళిపోయారు. చూశారు కదండి, మనం అనుకుంటూ ఉంటాము ఇలా ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరిగింది అని. కానీ అందులో మనకు జరిగే మంచి ఏదో దాగుందేమో. మనం నెగిటివ్లో కూడా పాజిటివ్ని వెతకాలి. మనం ఏది జరిగినా మన మంచికే అని ముందుకు వెళ్ళాలి. Be positive. ఇదండి మీ మహా స్టోరీ బుక్లో ఈరోజు కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఉంటానండి.